Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయం అందించబడుతున్న కృపా వాగ్దానమైన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఆయన వాగ్దానం వినుచున్న వారికి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేస్తున్న వారికి దేవుని యొక్క కృప, ఆయన యొక్క వాగ్దానము ఆయన బిడ్డలైన మీకు ఆయన బలపరిచి నడిపించునుగాక. ఉదయకాలం దేవుడిచ్చే వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును ఇశ్రాయేలీలో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నా సేవకుడు వైండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగయుండునట్లు నిన్ను నియమించియున్నాను. ఆమేన్. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాటలో ఒక అద్భుతమైన ప్రవచనం, ఒక అద్భుతమైన వాగ్దానం ఉంది. ఏమిటా వాగ్దానం అంటే, ప్రభువంట ఆయన పిల్లలుగా ఉన్న మనలను ఆయన ఒక పిలుపునిచ్చి పిలుస్తున్నాడు. ఏమిటా పిలుపు అంటే, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉండడానికి నేను నిన్ను పిలుచుకున్నాను. అంతేకాదు, నీవు నా సేవకుడుగా ఉండడానికి నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. అది చాలా చిన్న విషయమే, కానీ భూదిగంతముల వరకు నేను కలగచే రక్షణను అనేక మందికి తెలియపరచడానికి, అనేక మందికి ఒక సాధనముగా వాడుకోవడానికి నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నానని ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. మీరు అనుకోవచ్చు, ఇది సేవకులకు ఇచ్చిన వాగ్దానమేమో అనుకోవచ్చు. సేవకులే దేవుని యొక్క మాటలను, దేవుడు కలగచే రక్షణను చెప్పాలని ఏమీ కాదు, కానీ దేవుని బిడ్డలు ఎక్కడున్నా దేవుడు మాట్లాడతాడు. మీరు నాకు రాజులైన యాజక సమూహము, మిమ్మల్ని పిలిచిన వాడిని గుణాతిశయము ప్రచురము చేయుటకే నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఉదయం ఈ వాగ్దానం వింటున్న నీవు అనేక మంది అన్యజనులకు వెలుగుగా ఉండాలంటే నీవు ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయాలి. అంతేకాదు, ఈ వాగ్దానం ద్వారా నీవు భూదిగంతముల వరకు దేవుని రక్షణ ఎంత గొప్పదో తెలియచేయవాడవై ఉన్నావని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆనాటి సౌలుగా సేవ చేస్తున్న పౌలు దేవుని యొక్క సన్నిధిలో అన్యుడిగా ఉన్నప్పుడు, దూషకుడుగా, హింసకుడుగా ఉన్నప్పుడు, లోకములో చెడ్డవాడిగా తిరిగినప్పుడు దేవుడు అతన్ని ఒక వెలుగును చూపించి ఆ వెలుగులోంచి మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నేను నిన్ను, నీవు నా కుమారుడవు అని దేవుడు సౌలును పిలిచి పౌలుగా మార్చి, ఆ యొక్క సౌలుగా ఉన్నప్పుడు ఎంత భయంకరుడుగా ఉన్నాడో, పౌలుగా తన జీవితం మారిన తర్వాత అనేక మంది, వందల వేల మంది అన్యజనులలో దేవుడు పౌలును ఒక గొప్ప వెలుగుగా చేసుకున్నాడు. అనేక సంఘాలు కట్టేవాడుగా మార్చుకున్నాడు. అనేక అద్భుతాలు చేసేవాడుగా మార్చుకున్నాడు. అనేక స్థలాల్లో దేవుని నామాన్ని మహిమపరిచేవాడుగా మార్చుకున్నాడు. కాబట్టి ఈ ఉదయం కూడా నువ్వు నీ ఉద్యోగం చేసుకున్నప్పటికీ, నీ వ్యాపారం చేస్తున్నప్పటికీ, ఒకవేళ నువ్వు చదువుకుంటున్నప్పటికీ, నువ్వు వ్యవసాయం చేసినప్పటికీ, నువ్వు ఏ పని చేసుకున్నప్పటికీ ప్రభువు నిన్ను ఏర్పాటు చేసుకొని ఈ ఉదయం మాట్లాడుతున్న మాట, నేను నిన్ను అన్యజనులు ఒక వెలుగుగా చేస్తాను, నిన్ను బట్టి నా యొక్క రక్షణను అన్యజనులకు నేను కనపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన మాట మనం నమ్మటమే కాదు, ఆయన వాగ్దానం మనం సొంతం చేసుకోవటమే కాదు, ఆయన వాగ్దానాన్ని మనం విని ఆయన కార్యాలు మనము నెరవేర్చుకోవటమే కాదు, మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలు అనేక మందికి చెప్పాలి. అనేక మందికి మనము ఆయన రక్షణ గురించిన వర్తమానము చెప్పాలి. కాబట్టి ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఈ వాగ్దానం వింటున్న నిన్ను అనేక మందికి ఈ వాగ్దానం షేర్ చేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని సువార్తను ప్రకటించడంలో, దేవుని రక్షణ ప్రకటించడం కూడా సంసిద్ధుడిగా ఉండాలని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. అంతేకాదు, ప్రతి నెల మొదటి బుధవారం దేశ క్షేమం కొరకు, అనేక మంది అన్యజనుల రక్షణ కొరకు Deevena Ground లో మంచి సమయం అనే ప్రార్థనలో కూడా అనేక వేల మంది ప్రజల కొరకు, మన దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థనలో నీవు కూడా ఉండాలి. ఆ ప్రార్థన అనేక మందికి నువ్వు పరిచయం చేయాలని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మాట నమ్మగలిగినట్లయితే, ఆయన మాట విశ్వసించగలిగినట్లయితే, ఆయన సన్నిధిలో నువ్వు ఒక సేవకుడిగా, సేవకురాలుగా దేవుడిని ఏర్పాటు చేసుకుని ఆయన పనిలో నిన్ను ఒక రాజులని యాజక సమూహముగా చేసి ఆయన నీ యొక్క ఆయనకు నీ మీద ఉన్న ప్రణాళిక నెరవేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీవు ఈ యొక్క వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి ఈ వాగ్దానాన్ని తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి అనేక మంది అన్యజనులు గొప్ప వెలుగుగా మార్చునుగాక. ఆమేన్.